హలో అండి, గుడ్ మార్నింగ్, నమస్తే, welcome back to our channel Samedha vlogs. ముందుగా అందరికీ హ్యాపీ సండే అండి. మనకి వినాయక చవితి అయిపోయింది అనేసి అంటే పెద్దల అమాస అయితే స్టార్ట్ అవుతుంది కదండి. పెద్దల అమాస అనేసి అంటే చనిపోయిన వారిని గుర్తు చేసుకోవటం కదా. కాబట్టి ఈరోజు అయితే మేము బియ్యం ఇవ్వాలి అనేసి అనుకున్నాము. అందుకోసమని ఉదయాన్నే లేచి ఇల్లు అంతా క్లీన్ చేసేసుకున్నాం అనమాట. ఇల్లు అంతా నీట్గా క్లీన్ చేసేసుకున్న తర్వాత మిగతా వంట కార్యక్రమాలు అయితే చేయాలి కాబట్టేసి మా వారు నేను కలిసి ఇల్లు అయితే క్లీన్ చేసేసాము. ఇంకా మా వారు అయితే బయటికి వెళ్ళేసి కావాల్సినవి తీసుకురావడానికి అయితే వెళ్ళారు, వంట చేయటానికి కావాల్సినవి. ఆయన వచ్చేలోపు నేను కూడా ఫ్రెష్ అయిపోతాను. ఫ్రెష్ అయిన తర్వాత ఇలాంటివి చేయాలి కాబట్టి ముందుగా నేను వెళ్ళేసి ఫ్రెష్ అయ్యి వచ్చేస్తాను. ఫ్రెష్ అయిన తర్వాత అయితే నేను వంటలు అన్నవి స్టార్ట్ చేసేస్తాను. హెడ్ బాత్ అయితే చేసేసి వచ్చేసాను నేను. హెడ్ బాత్ చేసిన తర్వాత ఈరోజు టిఫిన్ అయితే ఏం వేయలేదు ఇంట్లో, అందుకోసమని ఇంకా ఈరోజు చాకోస్తో సరిపడదాము అనేసి అనుకుంటున్నాను. పొయ్యి మీద పాలైతే పెట్టేశాను. ఇంకా అది అయిపోయిన తర్వాత, బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత అయితే వంట అయితే స్టార్ట్ చేసేస్తాను. ముందు నేను బీపీ ట్యాబ్లెట్లు అయితే వేసుకోవాలి కదా, ఇంకా అందుకోసం అనేసి ఏమన్నా తింటేనే కొద్దిగా బాగుంటుంది కదా అనేసి కేవలం చాకోస్ మాత్రమే ఈరోజు టిఫిన్ మాది. అలానే ఇంకా మా వారైతే కాల్ చేసేసారు వస్తున్నాను అనేసి. ఆయన వచ్చారు అనేసి అంటే వంట అయితే స్టార్ట్ చేసేస్తాను నేను ఇప్పుడు. పాలు కూడా కాగిపోయినాయి. ఇంకా పాలు కాగిన తర్వాత అయితే నేను చాకోస్ అయితే వేసేస్తాను ఫస్ట్. కొన్ని చాకోస్ వేసేసి అట్లానే కొద్దిగా కార్న్ఫ్లెక్స్ వేసాము అనేసి అంటే మనకి స్టమక్ అయితే ఫుల్ అయిపోతుంది అనమాట. ఎప్పుడైనా కానీ ఇంట్లో నేను టిఫిన్ వేయనప్పుడు ఇలానే చేస్తూ ఉంటా. చాకోస్ కార్న్ఫ్లెక్స్ కలిపి తీసుకుంటే బాగుండిద్ది. పిల్లలు అయితే ఎక్కువ ఇష్టపడరు, అందుకోసమని ఈరోజు తక్కువే వేస్తున్నాను నేను చాకోస్ అన్నవి పిల్లలకి.
చాకోస్ ఇలా వేడి వేడి పాలల్లో వేసుకొని తిన్నాము అంటే బాగుంటుంది. కార్న్ఫ్లెక్స్ కూడా రెండు కలిపి తింటే బాగుంటుంది. ఎప్పుడు తిన్నా కానీ ఇలానే తింటూ ఉంటాను నేను. పిల్లలకైతే కేవలం చాకోస్ మాత్రమే వేసేస్తాను. మా వారు వచ్చేలోపు ఇది కంప్లీట్ చేసేసాను అంటే తర్వాత వంట అయితే స్టార్ట్ చేసేస్తాను నేను.
మనం పెద్దలకి బియ్యం ఇచ్చేటప్పుడు ఇలాగ పూజారి గారికి అయితే ఇక్కడ బియ్యము 11 రూపాయలు, అన్ని రకాల వెజిటేబుల్స్ అయితే ఇవ్వాలి. మేమైతే ఈరోజు ఇస్తున్నాము ఇవి. వీటిని తీసుకెళ్ళి పూజారి గారికి ఇస్తే వీటిల్లోనే ఒక్కొక్కటి తీసి మళ్ళీ మనకి ఇస్తే మళ్ళీ వాటితోటి మనం వంటలు అయితే ప్రిపేర్ చేయాలన్నమాట. ఇంకా మా వారు అక్కడికి వెళ్ళారు. మా వారు వచ్చేలోపు ఇవన్నీ అయితే నేను ఫస్ట్ కటింగ్ అయితే చేసేసుకున్నాను వెజిటేబుల్స్ ఇవన్నీ. ఇంకా మటను, చికెన్ ఇవన్నీ అయితే ఫస్ట్ క్లీన్ చేసి పెట్టేసుకున్నాను అనేసి అంటే వంట చేయటం చాలా ఈజీ అవుతుంది కాబట్టి ఆయన వచ్చేలోపు నేనైతే ఇవన్నీ కట్ చేసేసి పెట్టేసుకున్నాను అనమాట. ముందు మా వారు వచ్చేసారు. వచ్చిన తర్వాత ఇంక ఇక్కడ అయితే నేను మటన్ కర్రీ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. దీనికోసం అయితే ఆనియను, గ్రీన్ చిల్లీ, అలానే ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా పుదీనా, కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకున్నాను. అలానే కొద్దిగా టమాటాలు వేసేసి కొన్ని వాటర్ వేసేసి అలానే ఆయిల్ కూడా వేయాలండి. అన్నీ వేసేసి ఇక్కడైతే నేను ముందు కర్రీకి అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. ముందు ఈ మటన్ కర్రీ చేసేసాను అనేసి అంటే తర్వాత మిగతావన్నీ చేసేసుకోవచ్చు కదా లైన్ బై లైన్. కాబట్టి కుక్కర్లో వేయాలి కాబట్టి ముందుగా నేను ఈ మటన్ కర్రీ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. మటన్ వచ్చేసి ఒక హాఫ్ కేజీ అయితే తీసుకొచ్చేసారనమాట. మటన్ ఇంట్లో వాళ్ళు అయితే ఎక్కువగా తినరు కాబట్టేసి ఇంకా మటన్ అయితే తక్కువే తీసుకొచ్చేసారు. పిల్లలు ఎక్కువగా చికెన్ అయితే ఇష్టపడుతూ ఉంటారు కాబట్టి ఇంకా నేను కొద్దిగా వాటర్ అన్నవి యాడ్ చేసేసుకొని ఇక్కడ నేను కుక్కర్ మూత పెట్టేసి 3 విజిల్స్ పెట్టేశాను. ఇంకా తర్వాత ఫిష్ కూడా ఫ్రై చేయాలి కాబట్టి మసాలా అయితే పెట్టేసి పక్కన పెట్టేశాను. ఇవన్నీ అయిపోయేలోపు లాస్ట్లో అయితే నేను ఫిష్ అయితే ఫ్రై చేసేస్తాను, మసాలా బాగా పడుతుందనేసి ముందుగా పెట్టేశాను అనమాట. 3 విజిల్స్కి చూడండి మనకి కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇంకా వీటిని అయితే పక్కన పెట్టేస్తున్నాను. దీంట్లో కొద్దిగా కొత్తిమీర, గరం మసాలా వేసేసాను అనేసి అంటే మటన్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. తర్వాత ఇంకా నేను చికెన్ అయితే స్టవ్ మీద పెట్టేసేస్తాను. చికెన్ అయితే నేను ఎప్పుడు చేస్తూనే ఉంటాను కాబట్టి చికెన్ అయితే షూట్ చేయలేదన్నమాట. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారం, పసుపు, టమాటా, ఆనియన్స్, గ్రీన్ చిల్లీ ఇవన్నీ కలిపి పెట్టేశాను అనమాట.
కుక్కర్లో చేసేసాను. కాకపోతే కుక్కరు మూత ఏమీ పెట్టలేదులేండి. ఇంకా మటన్ అయితే ఒక 2 కిలోలు మటన్ అయితే తీసుకొచ్చేసారు మా వారు. ఇంకా ఈ మటన్ అయితే వేసేస్తున్నాను ఇక్కడ. ఇవి మటను చికెన్ అయిపోయే లోపు ఇక్కడ నేను మళ్ళీ అయితే రైస్ కోసం అనేసి మళ్ళీ ప్రిపేర్ చేసేసుకోవాలి. మొన్న నేను సరుకులు వెళ్ళినప్పుడు బాస్మతి రైస్ అయితే తీసుకొచ్చేసాను అనమాట. బాస్మతి రైస్తో చేద్దాము అనేసి అనుకుంటున్నాను. ఎప్పుడు మామూలు రైస్తో చేస్తూ ఉంటాను కదా. మా ఇంట్లో బాస్మతి రైస్ కన్నా బిర్యానీ రైస్ కన్నా కానీ మామూలు రైస్తో చేస్తేనే కొద్దిగా ఇష్టంగా తింటూ ఉంటారు. కాబట్టి ఎప్పుడన్నా ఒకేషనల్గా ఇలాగ బాస్మతి రైస్ కానీ బిర్యానీ రైస్ కానీ నేను వండుతూ ఉంటాను. ఇంకా ఇవన్నీ కలిపి పెట్టేసి ఒక 15 మినిట్స్ అయితే కుక్ చేసేసాను. చూడండి, ఇంక ఇక్కడైతే నాకు చికెన్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా వెంటనే మళ్ళీ స్టవ్ మీద అయితే నేను రైస్ అయితే పెట్టేశాను. నాకు ఇవన్నీ అయిపోయేటప్పటికి ఒక 3 అవర్స్ అయితే పట్టింది. చిన్న స్టవ్ అయితే నాది అస్సలు పనిచేయట్లేదండి. దాని దగ్గర నించొని నించొని నా కాళ్ళు అయితే ఎంత నొప్పులు వచ్చేసినాయో ఈరోజు అయితే. ఇంకా వెంట వెంటనే పనులు చేసుకుంటూనే ఉన్నాను. ఎవరైనా హెల్ప్ చేస్తే బాగుండేది, కానీ నేను ఒకదాన్నే. పిల్లలు ఉన్నారులేండి, పిల్లలు కటింగ్ అవన్నీ చేస్తూ ఉన్నారు. మళ్ళీ రేపటి నుంచి వాళ్ళకి ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి ఇంకా వాళ్ళని డిస్టర్బ్ చేయటం ఎందుకులే అనేసి నేను చేసేసుకుంటూ ఉన్నాను ఈరోజు ఇక్కడ. ఇంకా రైస్ కూడా పెట్టేశాను. రైస్ చేసేసాను అనేసి అంటే ఇంకా ఇక్కడ చపాతీ పిండి కూడా పెట్టేశాను. పూరి పిండి అయితే ప్రిపేర్ చేసి పక్కన పెట్టేశాను. ఇంకా రైస్ వేసిన తర్వాత ఇంకా పూరి అయితే చేసేయాలి. పూరి అయితే బాగా ఇష్టంగా తింటారండి పిల్లలు, కాబట్టి పూరి అయితే కొద్దిగా ఎక్కువే చేస్తూ ఉంటాను నేను. పూరి కూడా కొద్దిగా నానింది అంటే బాగా వస్తాయి కాబట్టి పూరి పిండి కూడా కలిపేసి పక్కన పెట్టేస్తాను. ఈలోపు ఎసరైతే వచ్చేసిందండి. ఇంకా బాస్మతి రైస్ అయితే ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టేసుకున్నాను అనమాట. ఆ నానబెట్టిన రైస్ని కూడా వేసేసాను. నేను చేపలకైతే మసాలా పెట్టి పక్కన పెట్టేశాను కదండి. చాలా మంచిగా మసాలా అన్నది అయితే బాగా పట్టింది. ఇప్పటికి 1.5 అవర్ అయితే అయింది. మసాలా బాగా పడుతుంది అనేసి ముందే పెట్టేశాను పక్కన వాటిని. చూసారా, రైస్ కూడా అయిపోయింది అనమాట. చాలా మంచిగా వచ్చేసింది రైస్ అయితే. అన్ని వంటలు అయితే చాలా మంచిగా కుదిరినాయండి. అటు చికెన్ అయిపోయింది, మటన్ అయిపోయింది, అలానే రైస్ కూడా అయిపోయింది కదా. ఇంకా నెక్స్ట్ అయితే నేను పూరి అయితే చేసేయాలి. ఒక పక్కన ఇంకా స్టవ్ అయితే మండట్లేదు అనేసి చెప్పాను కదా, దాని మీద మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ అయితే చేసేస్తున్నాను. మన పూజారి గారు అయితే మనకి ఇస్తారు కదండి, వాటిల్నే నేను మళ్ళీ కొన్ని కొన్ని తీసుకొని వెజిటేబుల్ మిక్స్డ్ కర్రీ అయితే చేసేస్తున్నాను. ఇంకా పూరి కూడా అంతా రెడీ అయిపోయింది. ఇక్కడ అయితే పిల్లలు నాకు హెల్ప్ చేశారండి. పిల్లలు పూరి అయితే ఒత్తిస్తూ ఉంటే నేను పూరీలు అయితే కాల్ చేశాను అనమాట.
ఏముందండి, పూరి చేయటం చాలా సింపుల్ కదా. మనకి ఆయిల్ వేడిగా ఉండి పూరి ఒకళ్ళు చేసి ఇచ్చే వాళ్ళు ఉంటే చాలా సింపుల్గా త్వరగా కూడా అయిపోతుంది అనమాట. ఎప్పుడు పూరి చేసినా కానీ సమిద కానీ లడ్డు కానీ నాకు చేస్తూ ఉంటారు. ఈరోజు పిల్లలకి ఎగ్జామ్స్ రేపటి నుంచి కాబట్టి నేనైతే వాళ్ళని ఫోర్స్ చేయలేదు. కాకపోతే వాళ్ళు చదువుకున్న తర్వాత వచ్చేసి నాకు హెల్ప్ అయితే చేశారనమాట. ఇంకా పూరీలు కూడా ఒక పక్కన చేయటం అయితే అయిపోయింది. ఇంకా లాస్ట్ వచ్చేసి నేను ఫిష్ని అయితే ఫ్రై చేసేస్తున్నాను. ఇది వచ్చేసి పాంప్లెట్ అండి, చాలా బాగుంటుంది ఈ ఫిష్ అయితే. ఇంకా మా వారు వచ్చే లోపలికి అన్నీ రెడీ చేసి పక్కన పెట్టేశాను అనమాట. ఆయన బయటికి వెళ్ళారు, ఒక మీటింగ్ ఉందనేసి. ఇంకా అది వచ్చేలోపు నేనేమేమి వంటలు చేశాను ఒకసారి మీరైతే చూసేయండి. ఇది వచ్చేసి బగారా రైస్. అలానే మా మామయ్యకి అయితే దైవడు అంటే బాగా ఇష్టం అనమాట. ఇదైతే నేను వీడియో షూట్ చేయలేదు. ఇవి చేపలు, ఇది వచ్చేసి మటన్ కర్రీ, ఇది చికెను, ఇవి వచ్చేసి పూరీలు, ఇంకా ఇది మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ. ఈరోజు మా స్పెషల్ అయితే ఇదే. ఇంకా మా వారిని అయితే వస్తూ నేను అరిటాకులు అయితే తీసుకురమ్మనేసి చెప్పాను. మేము ఎప్పుడు పెట్టినా కానీ అరిటాకులోనే పెడుతూ ఉంటాం అన్నమాట పెద్దలకు పెట్టేటప్పుడు. కాబట్టి నేను కాల్ చేసి అయితే చెప్పేశాను. ఇక్కడే మాకు కింద తెలిసిన వాళ్ళ దగ్గర ఒక అరటి చెట్టు అయితే ఉంది. ఇంకా అక్కడి నుంచి అయితే నేను ఆకులు తీసుకురమ్మనేసి చెప్పేశాను. ఇంకా మా వారు వస్తూ ఆకులు అయితే తీసుకొచ్చేసారు అనమాట. చూడండి, నేను చేసిన వంటలన్నీ అలా అయితే ఇలాగా పెట్టేస్తాము మేము, ఎప్పుడు ఇలానే చేస్తూ ఉంటాము అనమాట. ఇంకా మా వారు వచ్చేసి మా అత్తయ్య గారికి మామయ్య గారికి అయితే పూలదండ అయితే వేసేస్తున్నారు. పూలు పెట్టేసి ఇంకా వాళ్ళకి మనం చేసిన వంటలన్నీ పెట్టేసుకొని వాళ్ళకైతే మనం మొక్కుకోవాలి. సంవత్సరానికి ఒకసారి అయితే ఇలా చేస్తూ ఉంటాము. ఎప్పుడు వాళ్ళు మన మనసులోనే ఉంటారు, కానీ ఫస్ట్ నుంచి ఇలా చేస్తూ ఉన్నారు కాబట్టి ఇంకా అదే కంటిన్యూ అయిపోయింది అనమాట. మాకైతే పెద్దల అమాసలకి ఇలా చేయాలి అనేసి ఫస్ట్ నుంచి మా అత్తయ్య గారు చనిపోయినప్పటి నుంచి మా మామయ్య గారు అయితే ఇదే కంటిన్యూ చేశారు. ఇంకా వాళ్ళని బట్టి మేము కూడా ఇలానే కంటిన్యూ చేస్తూ వచ్చేసామన్నమాట. ఇంకా చూడండి, ఇంకా అయితే ఇంకా అన్నీ చేసినవి అన్నీ ఇలా కలిపి ఫోటో దగ్గర అయితే పెట్టేశాము. ఫోటో దగ్గర పెట్టేసి మా వారైతే దండం అయితే పెట్టేసుకున్నారనమాట. ఇలా వాళ్ళని తలుచుకుంటూ ఉంటే బాగుంటుంది కదండి. పెద్దవాళ్ళు ఉంటే బాగుండు అనేసి అనిపిస్తాం. ఉన్నప్పుడు వాళ్ళ విలువ తెలియదు, కానీ లేనప్పుడు వాళ్ళ విలువ ఏంటో తెలుస్తుంది అనమాట. కాబట్టి ఇంకా ఈరోజు పెద్దల అమాసలకైతే మేము బియ్యం అన్నది ఇచ్చేసాము. ఇంకా అప్పటికే టైం వచ్చేసి 4:20 అయిపోయిందనమాట. ఇంకా మేము కూడా లంచ్ చేయడానికి కోసం అనేసి కూర్చున్నాము. అప్పటికే పిల్లలు అయితే ఆకలి అనేసి అంటూనే ఉన్నారు. కాకపోతే ఇంకా వాళ్ళకి పెట్టంది మనమైతే తినకూడదు కాబట్టి ఇంకా పిల్లల్ని కూడా ఈరోజు వెయిట్ చేపించేసాను. ఇది తప్పు సాంప్రదాయం అనేసి అంటారు క్రిస్టియన్స్లో, కాకపోతే ఇంకా మా మామయ్య ఫస్ట్ నుంచి చేశాడు కాబట్టి ఇంకా మాకు కూడా అలానే అలవాటు అయిపోయింది. ఈరోజు వచ్చేసి మేమందరం కలిసి అరిటాకు భోజనం అయితే చేసాము. ఎప్పుడన్నా ఒకసారి ఇలాగ రేర్గా చేస్తూ ఉంటాను అనమాట. ఇలా తింటే అదొక రకమైన ఫీలింగ్ ఉంటుంది కదండి. మా పిల్లలు అయితే చాలా ఇష్టపడతారు అన్నమాట ఇలాగా తినటానికైతే. ఇదేనండి ఈ రోజుటికి నా వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతోటి మిమ్మల్ని కలుస్తాను. అప్పటి వరకు ఉంటాను మరి. Take care, bye.